की జై. శ్రీమతి అనసూయాంబ సమేత దయానంద పొన్నాల రాజయాక్క రాజయోగి సద్గురు మహారాజ్ की జై. శ్రీ నిర్మలానంద గుడిసి నరసిరెడ్డార్య సద్గురు మహారాజ్ की జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకర దయానందం రాజయార్య గురుం భజే. అనసూయాంబికాం దేవీం గురోర్ శ్రీరాజయోగి పత్నీం శ్రీమాతరం భక్త్యా వందే మానసాంతరే. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. సభలు అలంకరించిన పెద్దలందరికీ, అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే వేదిక అలంకరించిన పెద్దలందరికీ, మాతలకు, అయ్యలకు కూడా గురుకటాక్షములు, గురుభ్యం తెలియజేస్తూ ఈరోజు మహాసుదినంగా భావిస్తూ ఇది గుడిసె రాజయోగేంద్ర వారి ప్రియ శిష్యుల్లో గుడిసె నిర్మలానంద నరసారెడ్డి వారు స్థాపించిన 26వ వార్షికాధన మరియు ఆయన 6వ పాదపూజ ఈరోజు సమ్మిళితంగా ఉదయం నుంచి ప్రభాత సాధన, మేల్కొల్పులు, గురుగీత పారాయణ అన్ని జరిగినాయి. తర్వాత జెండావందనము, మహాపూజ, తీర్థప్రసాద వితరణ మరియు మహా వైజ్ఞానిక సభ జరుపుకుంటున్నాం. అంటే ఈ వైజ్ఞానిక సభలో మనం ఏమి నేర్చుకుంటున్నాము అని ఈ సభలకు రావడం వల్ల ఉద్దేశం ఏంటంటే, ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి రావడం, మనం ఏ క్రమంగా మనం ఈ బోధలో నేర్చుకున్నాం, దాన్ని మనం ఎంతవరకు విచారణ చేసాం, ఎంతవరకు అనుభవం చేసుకుని ఆచరణలో పెట్టుకున్న ప్రయత్నం చేస్తామని మీ యొక్క ఆశ్రమ విశేషాలు తెలుసుకోవాలి అన్నగా సుధానంద సుభాష్ గారు మొన్న రాత్రి ఫోన్ చేస్తే, మొన్న 20, 30, 28 ఫోన్ చేశారు, 29 బయలుదేరి ఇక్కడ రావటం జరిగింది నిన్న. అంటే స్థాన శుశ్రూష, అంగ శుశ్రూష, ఆత్మ శుశ్రూష, భావ శుశ్రూష, 4 శుశ్రూషతులు లోనత గావించుకున్న శిష్యుడికి ఈ పూర్ణబోధ చెప్పమని ఉంది. అంటే మనం స్థాన శుశ్రూష అంటే గురుస్థానానికి వెళ్ళే విషయాలు తెలుసుకోవాలి. అంటే మనం ఈ రోజు ఇక్కడికి వచ్చాము, మన ఇంటి దగ్గర వ్యవహారం ఏమైనా మన మనస్సులో ఉందా అంటే లేదు. ఇంకా స్థాన శుశ్రూష రాగానే ఆ గురుపాదం మనం గురుస్థానానికి రాగానే ఆ గురువు చెప్పిన మాటల ప్రకారంగా ఆచరణ విచారణ చేసుకుంటూ ఎవరేం చెప్తారా అని స్వాతి ముత్యంలో కృష్ణ ఆల్చిప్ మాదిరిగా మనం ఎవరేం చెప్తారో భావంతో ఉంటూ విషయాలు వింటే మనకి అవగాహన అవుతాయి. మనం విన్న విషయాల్ని కనీసం నలుగురైదు చెప్పిన మాటలైనా మనం ఇంటికి వెళ్ళి మననం చేసుకుంటా ప్రయత్నం చేసేవాళ్ళం అవుతాం. అంటే స్థాన శుశ్రూష. అయితే గురుభక్తి, గురుసేవ, గురునిష్ట, గురుభక్తి, గురుసేవ, గురునిష్ట, శుశ్రూష క్రమము, త్రికరణ శుద్ధి ప్రవర్తన, కర్తృత్వరహిత కర్మాచరణ గురుపుత్రునికి అవసరం. అంటే మనం ఏ రకంగా చేయాలి? తెల్లవారుజాము గురువుగారు చెప్పి పాదం పట్టిన దగ్గర నుంచి, అందుకేత మనం ఏ సాధన చేయని వాళ్ళం కాదా. శంకర ప్రభుల వారు మన గురుగీత పారాయణని ప్రవేశపెట్టారు. అన్ని సాధనలు చేసిన వాళ్ళం మనం. ఈ వచ్చే తరం వాళ్ళు ఏమి చేయకుండా వస్తారు దీంట్లో వాళ్ళ భుక్తిక్రియకి ముక్తిక్రియకి లోటు లేకుండా సాధన చేయాలని ఒక ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని ఆమోద పరిచిన కృష్ణప్రభుల వారు మనకి ఈ అచల సాంప్రదాయాన్ని పునాది వేసిన కృష్ణప్రభుల వారు లఘు పూజ, తన్మాత్ర పూజ, లఘు పూజ, షోడశ పూజ రాసి కందపద్యాలతో నరసింహదాస్ గారు రాసిన కందపద్యం భద్రాద్రి రామశతకానికి ఆయన రాసిన అచల గ్రంథంగా భద్రాద్రి రామశతకం రాసిన అచల గ్రంథం ఆయన గురువుగా శివరామదీక్షితుల వారు అచల గ్రంథానికి అనుగుణంగా భద్రాద్రి రామశతకం రాశారు. దానికి అనుగుణంగా గురుగీత రాయబడింది. దానికి అనుగుణంగా ఆయన ఏం అపరోక్షమైన మనుషులు పరోక్షమైన గురుకృప కలు కీలు ఇదే. అంటే కీలు ఇదే అంటే ఈ గురుకృప కలిగితేనే మనకు కలుగు. మనం పొద్దుటే చేస్తాం. ఓం అస్య శ్రీ గురుగీత మాలామంత్రస్య భగవాన్ సదాశివ ఋషి విరాట్ ఛందః శ్రీ గురు పరమాత్మ దేవత హం బీజం సహా శక్తి సో హం కీలకం శ్రీ గురు కృపా ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగ అని గురుగీత చేతి మూలమంత్రాన్ని చేస్తాం. అంటే అంశ అంటే పాలు నీరు వేరు చేసే మార్గాన్ని తెలియజేస్తానని సృష్టిలో మనకు ఉంది. అంశ నీరుని వదిలిపెట్టి పాలు తాగు. అంటే గురుకు మనం దేని గురించి చేస్తున్నాం? గురువు గురించి సాధన చేస్తున్నాం. అంటే ఎప్పుడు లేగాలి? తెల్లవారు 4:30, 4:58 నిమిషాల నుంచి 6 గంటల వరకు ఆధార స్వాధిష్టానం మణిపూరక అనాహత విశుద్ధ ఆగ్నేయ సహస్రారం 7 చక్రాలు ఉన్నాయి. ఆ 7 చక్రాల గమనములో ఆ సహస్రార చక్రానికి వెళ్ళే టైంలో మనం స్నాన సంధ్యావందనం ముగించుకుని ధ్యానం మన గురువుగారు చెప్పిన మంత్రాలు చేసుకున్నట్లయితే మనసు ప్రశాంతతగా ఉంటుంది. సహస్రారం చేయని మనసు ఒక జపం, ఒక 100 జపం చేస్తే 1000 జపం చేసిన సత్తా. అందుకే గురుభక్తి, గురువు చెప్పిన మాట ప్రకారం సత్తా ప్రకారం గురుభక్తి, గురుసేవ. లేక అయిపోయి ఈ సేవ యొక్క స్నానం చేసి గురుగారు పుట్ట లఘు తన్మాత్ర పూజ చేయండి, లఘు పూజ భద్రాద్రి లఘు పూజ చేయండి, లేదా కృష్ణపురం షోడశ పూజ చేయండి. ఏ పూజ చేసినా గురుసేవ చేయాలి. అంటే గురువుగారికి స్నానం చేయడం, బట్టలు ఇవ్వడం అనేది కాదు. గురుసేవ అంటే గురువుగారు చెప్పిన గురువుగారు ఛాయాచరణ దండం పెట్టుకుని మనం గమనించా తన్మాత్ర గురుమూర్తికి అర్పణ చేయాలి. అయితే ఈ తన్మాత్ర తనతో సహా ఈ 5 గంధ తన్మాత్రని, శబ్ద తన్మాత్రని, రస స్పర్శ తన్మాత్రని, రూపతన్మాత్రని, గంధ రసతన్మాత్ర గురుమూర్తికి అర్పణ చేసి ఐదు తన్మాత్రలకు తను మిగిలి ఉన్నాడు. తను కూడా సర్వాత్మ సర్వతన్మాత్ర శరణాగతి పొంది మనం జపం చేసినట్టే శరణాగతి అంటే అప్పటి వరకు నేను అన్నింటి యందు ఉన్నాననే భావంతో ఉన్నాను. అంటే ఈ భావన తొలగించుకుని తన్మాత్ర గురుమూర్తికి అర్పణ చేసినట్టు సర్వార్పణ మనం చేసి మనం జపం చేసుకుంటే అంటే మనకి తిష్ట కుదురుతుంది. తిష్ట కుదిరితే నిష్ట కుదురుతుంది. అంటే సాంఖ్య విచారణ, తారక అమనస్క విచారణ, మహావాక్య విచారణ తెలుసుకోవాలి. ఇంచేతంటే ఈ పాఠక్రమాలన్నీ ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు తెలుసుకుంటేనే ఈ ప్రబోధ విషయాలు మనకు అర్థమవుతాయి, అవగాహన అవుతాయి. తెలుసుకున్న విషయాలు మళ్ళీ మననం చేసుకుని ఆచరణ. సద్గ్రంథ పఠన సదాచారము, సద్గ్రంథ పఠన సద్గోష్ఠి అవసరం. అంటే మన గ్రంథాలన్నీ ఉన్నాయి, ఆ గ్రంథాలన్నీ మనకి సూచన చేస్తాయి, ఇలా నడువు ఇలా నడువు. అవి తెలుసుకుని విచారణ చేసి అనుభవం పొందటం వాళ్ళు ఆచరణ పెట్టడం గొప్ప విశేషం. అంటే తనువున మనసున వాక్కున పర్యంకటి జరుపునట్టు మానీతిశాలి లేనిది లేదు మరువకి జోలి. అంటే ప్రమాణం చెప్తారు. గురు తనువు మనసు వాక్కు అంటే గురువు గారికి అన్ని అర్పించేసామంటే ఏ తనువు ఏ మనసు ఏ వాక్కు అర్పించాం? మన ప్రాణవాక్కులనే తనువుని మనస్సుని గురుమూర్తికి అర్పణ. ఏ తనువు? అకార ఉకార అర్ధమాత్ర ఓం అనే శబ్దం నుండి అకార బీజం, ఉకార బీజం, సకార బీజం, మూడు బీజాలు. తనువు మనసు తమోగుణము సత్వగుణము వేస్తే రజోగుణం ఏర్పడింది. ఈ మూడు గుణాలని గురుమూర్తికి అర్పణ అక్కడ అర్పణ చేయాలి. అంటే అక్కడ ఏర్పడిన ఈ గుణత్రయాన్ని కాలత్రయంలో వర్షాకాలం, శీతాకాలం, వేసవకాలంగా ఈ వేసవి ఇక్కడికి వచ్చి మన జీవనంలోకి వచ్చినప్పుడు ఏమింది? జాగ్రత్త, స్వప్న, సుషుప్తి మూడు అవస్థలుగా మారి ఈ స్వప్నావస్థని కాలత్రయంలో కలిపి మనం సమిష్టిగా ఈ వెష్టిని సమిష్టిగా మార్చుకునే పద్ధతి నేర్చుకోవాలి. సమిష్టిని ఉత్తమ పురుషు యందు ఆ గుణత్రయం అందు నేర్చుకుని గురుపాదాలకి అర్పణ అవ్వాలి. అంటే స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరం, నాలుగు శరీరాలు చెప్పుకున్నాం. అంటే స్థూల శరీరానికి 7 ఇంద్రియాలు, సూక్ష్మ శరీరానికి 17 ఇంద్రియాలు, సుషుప్తి శరీరానికి 2 ఇంద్రియాలు, తుర్యావస్థకు మగ్నత అని చెప్పుకుంటున్నాం. అయితే ఈ మగ్నత కలిగే కూడా ఏం చెప్తున్నాం? ఎంత హాయిని పొందానని చెప్తున్నాం. ఆ హాయి ఎక్కడ దొరికింది? ఆ హాయిని పొందే స్థితిని మనం ఏర్పరచుకోవాలి. అంటే క్షరుడు, అక్షరుడు, ఉత్తముడు, పురుషోత్తముడు, ఈ ముగ్గురు పురుషు యొక్క లక్షణాన్ని పరమ పురుషుని దగ్గర మనం తెలుసుకోవాలి. అంటే పరమ పురుషుని ద్వారా కానీ గురుతత్వం తెలియబడదు. ఆ పరమ గురుడే మనకు ఓం నమః శ్రీ గురుదేవాయ పరమ పురుషాయ అంటే అష్టవిధ గురువులు ఎవరు? ఈ పరిపూర్ణ బోధన చెప్పడానికి అర్హులు కాదు. పరమపురుషుడే అంటే పరిపూర్ణ గురుత్వతను తెలిసిన వాడే ఈ పరమపురుషుడిని తెలియజేయ. పరమపురుష సర్వదేవత, సర్వదేవతలు ఎవరు ఎందున్నాయి? నీ ఎందున్న 25 ఇంద్రియాలకి 25 అధిదేవతలు ఉన్నారు. బ్రహ్మాండానికి అధిదేవతలు, పిండాండానికి అధిదేవతలు. పిండాండం ఈశ్వర, ఇది పిండాండం ఈశ్వర.
జీవోహం అంటుంది, ఈశ్వరాన్ని సుయోహం అంటుంది, అధిష్టానం తటస్థ లక్షణంగా ఉంది. కనుక ఈ మూడు లక్షణాలు తెలుసుకుని తటస్థ లక్షణం ఏక తన స్వస్వరూప సంతానం పొందాలి. ఆ గురుమూర్తి తన గురువు ద్వారా తెలుసుకున్న మన ప్రాణవాక్కు నేను తల్లి అంటే ఎవరు, తండ్రి అంటే ఎవరు, పుత్రుడు. తల్లి అంటే తమోగుణము, తండ్రి అంటే సత్వగుణము, పుత్రుడు అంటే రజోగుణం. ఈ మూడు గుణాలే గురుమూర్తికి అన్నాడు. అంటే ఎవరైతే శ్రీపాదం పట్టదు వారికి స్త్రీలుగా ఈ కందార్థం పట్టినా తెలియదు అంటాడు కృష్ణ ప్రభువు మొదట. మళ్ళీ హితోపదేశ కందార్థం ఏం చెప్తాడు? ఎవరైతే శ్రీపాదం పట్టలేదో వాడికి తెలియబడుతుంది అంటాడు. అంటే శ్రీకార ఓంకారానికి అతీతమైనది మన ప్రబోధ. అంటే ఓంకారానికి అతీతమైన ఆ స్థాయి మనం ఎదగాలి. అంటే క్షరలక్షణాన్ని అక్షర లక్షణంగా మార్చుకుని అక్షర ఉత్తమ పురుషుడిగా తయారయ్యి తర్వాత పరమపురుషుడిని అయ్యాను తటస్థ లక్షణంగా ఉండి కైవల్య శరీరధారి అయితేనే మనకి ఈ ప్రబోధ అవగాహన అవుద్ది. నాకు ఇచ్చే టైం 10 నిమిషాలు, కానీ 15 నిమిషాలు మాట్లాడి ఉంటాను. అంటే ద్వాదశి, షోడశి, పంచదశి అంటే గురుకృప కలగటానికి మాలామంత్ర జప అనుష్ఠానం చేయాలి. అంటే అన్నగారు ఈ ఆశ్రమంలో నేను 17లోను 16లో వచ్చాను, తెలియదు నాకు. అప్పుడు ఐదో వెళ్ళాలని ఇక్కడికి వచ్చాను పౌర్ణమి రేపనగా. ఇక్కడ నా నాయన గారు నర్సిరెడ్డి గారు ఇక్కడ 40 రోజులు దీక్ష చేస్తున్నాను ఆయన అన్నారు. అయితే మంచిదయ్యా, మరి నేను ఇలా అయ్యా అయ్యం లక్ష్మమ్మ గారు సభకి వెళ్తాను అని అక్కడ ఉండి నేను ఏ పుస్తకాలు తీసుకొచ్చాను. సీతారామాపురం పత్రిక ద్వారా ఇవి మీరందరూ నాకు పరిచయం. అంటే ఆత్మరూపంగా నేను ఎక్కడో ఏ పల్లెలో పుట్టిన వాడినో, అడవుల ఉసిరి సముద్రం ఉప్రీతిగా ఆత్మస్వరూపం. అన్నగారు ఫోన్ చేశారు, నాకు ఆత్మకి దగ్గరే ఉన్నాను, ఇక్కడే కదా అని బయలుదేరి వచ్చాను. కానీ 22 గంటలు బండిలో కూర్చోవలసి వచ్చింది. ఏం చేయాలంటే ఆ బండిలో కొంచెం ప్రయాణం చేస్తే ఇక్కడ రాగలిగాను. అలాగే మనం ఈ ప్రబోధన ప్రవేశించాక గురుభక్తి, గురుసేవ, గురునిష్ట, శుశ్రూష క్రమము, త్రికరణ శుద్ధి ప్రవర్తన, తనువున మనసున వాక్కున ఏది పలికేమో అది చెప్పాలి, ఏది చెప్పేమో అది చెయ్యాలి. అది త్రికరణాలు ఆత్మకు ఆహారం, దేవతలకు ఆహారం హవిస్సు. అమ్మా మైకిస్తా. దేవతలకు ఆహారం హవిస్సు, పశువులకు ఆహారం, పక్షులకు ఆహారం గింజలు, పశువులకు ఆహారం తృణాదులు, మనుషులకు ఆహారం, ఆత్మకు ఆహారం త్రికరణాలు. ఈ త్రికరణం పరిశుద్ధంగా ఉంటేనే మన మనసు పరిశుద్ధంగా తయారు. అలాగే అందరి శ్వాస మీద ధ్యాస ఉండమాట. ఈ శ్వాస మీద ధ్యానిస్తున్నటువంటి మనకు ఉనికి ఏంటంటే గడియారం ఉంది. 12 గంటలు అయింది టైం అయింది అంటే ఉపమానం. 12 గంటల టైం అవుతుంది. గంటల ముళ్ళు, నిమిషాల ముళ్ళు, సెకన్ల ముళ్ళు ఒకే ముళ్ళుగా ఏకముళ్ళుగా కనబడు. ఆ ఒక ముళ్ళులో కలిసిన టైం ఒక క్షణం, లిప్తకాలం. ఆ లిప్తకాలాన్ని మనకి అధిక మాసంగా జ్యోతిష్యాలలో మనకి అధిక మాసం కడతారు. అలాగే మన మనస్సుని నియంత్రణ చేయాలి. ఈ ఎలుకని కుక్కని ఆ మంత్రాల చేత కట్టి మనం ఆ స్థితిని ఏర్పాటు అంటే శరీర కాష్ట మౌనమా, మాట మౌనమా, మనస్సు మౌనమా, మహామౌనమా? అంటే మౌనంలో 4 రకాలు. అంటే కాష్ట మౌనం, శరీరం కదలకుండా కూర్చుంటు, తిష్ట కుదురుతుంది గురుభక్తి వల్ల. మనస్సు మౌనం, మాట్లాడకుండా ఉంటే మనసు అవుతుందా? మౌనం మాట మాట్లాడుకుంటా పలక మీద రాస్తా, అప్పుడు మనసు ఏమైంది? మనసు ఉందిగా, మనసు ఉంటేనే కదా పలక మీద రాసావు. మనసు మౌనం ఆ మంత్రమే మనసు అయినట్టయితే మాట రాయలేదు కనుక అప్పుడు ఏమవుతుంది? మనసు మౌనం. ఈ మహామౌనం అంటే తన స్వస్థానం ఎందు తన లిప్తకాలం అందు చేయాలి, అది దర్శించాలి. అది దర్శించేటప్పుడు కైవల్య శరీరం లీలామానుషం. అందుకని నా ఫోటోలు చూస్తే కైవల్య శరీరం నిర్ణయంలో ఏం చదవటం జరిగింది. అంతకు ముందు రోజు పాండరీనాథ స్వామి రాసిన కైవల్య శరీరంలో జరగడం చదవటం జరిగింది. అంటే ఈ బోధన ఎన్ని నేర్చుకున్నా మనం ఆచరణ ప్రతి విషయాన్ని ఆచరణలో పెట్టుకుండా ప్రయత్నం చేయాలి. పోతే రాంది కాలం, వస్తే పోంది జ్ఞానం, వస్తే పోదని జ్ఞానం పెంపొందుద్ది. ఇలా చెప్పడం వల్ల మీ అందరికీ విషయాలు అర్థమవుతాయి, నాకు అనుభవం అవుతుంది. అనుభవాన్ని ఆచరణలో పెట్టుకున్న ప్రయత్నం చేయాలి ప్రతి మనుషులు. అంటే ద్వాదశి షోడశి భావాన్ని ప్రత్యక్ష పౌర్ణాన్ని ప్రత్యక్షంగా దర్శించటకు మాలా మంత్రం ఉపయోగపడుతుంది. గురు కవచం, ద్వాదశి విడుపు, ఆవరణ రహితం ద్వాదశి, గుర్తురహితాన్ని షోడశి, ఈ రెండు రహితం అయితే ఏంటి? కళ్ళలో చూసిన శరీరం ఎలాగో అలాగే చెప్తాం. జయ సద్గురు మహారాజుకి ఈ సదవకాశం ఇచ్చిన ఆస్థాన పండితులైన నిర్మలానంద నిజానంద నరిసిరెడ్డి గురువు గారికి ఆశీర్వులై మా అందరి చేత ఇక్కడ రప్పించుకుంటాం. మీ అందరినీ ఇక్కడ కూర్చోబెట్టి ఈ బోధన వినిపించడం జరిగింది. ఆయన లేరు భౌతికంగా లేకపోయినా ఆయన బోధ మీ అందరిలోనూ ఉంది, ఆయన సేవాభావం మీ అందరిలోనూ ఉంది. ఆ సేవాభావంగా మీరు అందరూ నడుచుకుంటారు ఆశిస్తూ సుధానంద సురేష్ గారిని, అమ్మగారిని, వారి తల్లి గారిని, ఆ గురుపుత్రులందరికీ గురుకటాక్షం తెలియజేస్తూ, గురుగోప్యం తెలియజేస్తూ నేను మా అమ్మగారి ద్వారా, మా అమ్మగారు మౌనమోద దక్షిణామూర్తి వట తరోర్మూలే గురోరివ శిష్యో వృద్ధాప్య చిన్ముద్రయ సంశయచ్ఛేదం అన్నట్టుగా అమ్మగారు మంత్రం చెప్పి అనుష్ఠానం చేసుకోమన్నారు. నాకు వకీలు ఇచ్చుకున్న అమ్మగారు మాత్రం ఆవిడ పడుకోకుండా నన్ను పడుకోలేకుండా 3 సంవత్సరాలు ఏకాగ్రంగా ప్రతిరోజు ఒక గంట సేపు రాత్రి టైంలో చెప్పడం జరిగేది. అలా నేర్చుకునే పండరీనాథ స్వామి ద్వారా మేము మా కనుకాశ్రమానికి అన్ని గ్రామాలు తిరిగితే నెల్లాళ్ళు ఆయన ద్వారా మెలకువలు తెలుసుకోవడం జరిగింది. మెలకువలు తెలిసి ఆచరణ పెట్టుకుని ప్రయత్నం చేసేవాళ్ళు నిద్ర వచ్చే వరకు సచ్చే వరకు ఈ బోధన. అంటే రోమరామానికి రామరామాన్ని ఎలాగైతే పట్టించుకున్నామో షోడశి భావాన్ని ద్వాదశి భావాన్ని మన ఇంద్రియాలకి 30 కోట్ల 3 రోమాలు ఉన్నాయి. ఆ రోమాలకి అవకాశానికి అవకాశం ఇవ్వకుండా అచల స్థితిని ఏర్పరచుకుని కైవల్య శరీరి అయి మీరందరూ వెలుగుతారు ఆశిస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. జయ సద్గురు మహారాజుకి జయ. శ్రీమతి అనసూయాంబ సమేత దయానంద పన్నాల రాజయాక్క రాజయోగి సద్గురు మహారాజుకి జయ. శ్రీ అమ్మగా శ్రీమతి నిర్మలానంద నిజానంద గుడిసె నరసింహార్య రాజయోగి సద్గురు మహారాజ్కి జై. శుద్ధానంద సురేష్ ఆచార్యుల వారికి జై. సద్గురు మహారాజ్కి జై. అఖండ గురు భక్త మండలికి జై.
సర్వేశ్వర్ అన్నగారు మాకు ఇంతకుముందు ఇక్కడ వచ్చినారు, పాళెం కూడా, కొత్త పాళెం కూడా వచ్చినారు ఆయన ఉన్నప్పుడు. తర్వాత మాకు మందిపల్లిలో పరిచయం అయ్యి ఫోన్ నెంబర్ తీసుకున్నారు. ఆయన 2 రోజుల ముందరే ఫోన్ చేసినారు. ఫోన్ చేసి ఇట్లా కార్యక్రమం ఉందన్నా అన్నారు. నేను చూస్తానన్నా అనేసి ఆయన చెప్పడం జరిగింది. వెంటనే నెక్స్ట్ డే మళ్ళా లేదన్నా నేను వచ్చేస్తాను అని నిన్న మొన్న వచ్చి, నిన్న పొద్దుగాలకి ఇక్కడ వచ్చి ఆశ్రమ సేవా కార్యక్రమంలో ఆయన నిరంతరం మా నరసింహయోగి శిష్యులతో కూడి ఊక కూర్చోనామంటే కూర్చోలేదు, గురు భక్తి గురు సేవ ఎట్లా ఉంటుంది అని కాసి ఒక సన్న మాట చెప్తాము. ఆయన పొద్దున్న వచ్చినప్పుడు వెళ్ళి టీ దాకా వాడు ఏం పని చేస్తే వాళ్ళకి ప్రతి ఒక్క పనిలో ఆయన శ్రద్ధగా గురుసేవ చేసి, వాళ్ళు తణుకు నుంచి వచ్చినారు. అంత దూరం నుంచి వచ్చినా కూడా వాళ్ళు సేవామగ్నులై వాళ్ళకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సర్వేశ్వరన్న గారికి. సద్గురు ప్రభు మహారాజుకు జై.